హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుని మీద మనకి నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమండి. నమ్మకము చాలా ప్రాముఖ్యము. దేవుని మనం నమ్మకపోతే దేవునికి నష్టం కాదు. హల్లెలూయా. మనకే నష్టం. చూడండి, మార్కు సువార్త 9వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాము. దేవుని మీద మనకి నమ్మకం ఉండాలి, మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలి. నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యం. మార్కు సువార్త 9వ అధ్యాయము 24వ వచనం.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని
ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను.
బిగ్గరగా చెప్పెను.
హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఆ చిన్నవానికి దెయ్యం పట్టింది, అపవిత్రాత్మ పట్టింది. పడితే మరి చాలామంది దగ్గరికి తీసుకెళ్ళారు, తన శిష్యులు కూడా తీసుకెళ్ళారు. ప్రార్థన చేస్తే అవ్వలేదు. ప్రార్థన చేస్తే అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ భక్తి చాలా మనలాంటి భక్తి, మనలాంటే భక్తి. హల్లెలూయా. నమ్మకం కూడా వాళ్ళకి సరిగా అప్పటికి అవగాహన లేదు. అయితే వాళ్ళు యేసు దగ్గరికి వచ్చి, నీ శిష్యుల ద్వారా అయితే కార్యం జరగలేదు, నీ వలనైతే, అక్కడ చదవండి 23.
మాకు సహాయం చేయమని.
నీ వలనైతే మాకు సహాయము చేయము అంటే నా కుమారుణ్ణి బాగు చేయు అని అక్కడ అడుగుతాడు. హల్లెలూయా. చదవండి.
అందుకు యేసు, నమ్ముట నీ వలన నమ్మువానికి సమస్తమును సాధ్యమే.
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే ఎవరికి?
నమ్మువానికి.
నమ్మిన వారికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి అసాధ్యమైనది లోకంలో ఏది లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. అసాధ్యములు ఎక్కడ ఉన్నాయో అక్కడ ప్రార్థన చేస్తే సాధ్యము జరుగుతుంది. హల్లెలూయా. మన విశ్వాసం ఇక్కడ ప్రాధాన్యము. ఇక్కడ చూసినట్లయితే నేను నమ్ముతాను ప్రభువా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీరు మాట్లాడకూడదు, అందరూ ఒకసారి వినండి. దేవునికి వాక్యం శ్రద్ధగా వినండి. నమ్ముటనీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. అందరూ ఇటువైపు చూడండి, వెనక వైపు చూడకండి. హల్లెలూయా. కనుక ప్రియులారా, దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రములు. నమ్ముటనీ వలనైతే నమ్మువానికి, నమ్మడం మనకు చేతనవ్వాల. చర్చికి వత్తనం కదా, వత్తనము, వెళ్ళిపోతాము, కూర్చుంటాము, ఒక పాట పాడుతాము, వెళ్ళిపోతాము అనేది నమ్మడం కానే కాదు. అసలు నమ్మడం అది కానే కాదు. నమ్మడం అంటే ఏంటి? అందుకే ముందు ఏంటంటే మరి మార్కు సువార్త 16:16 చెప్తున్నట్టయితే, నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
రక్షింపబడును, నమ్మని వానికి
నమ్మాలి ముందు. కొంతమంది బాప్తిజం ఇచ్చిండ్రు వాడే నమ్ముతాడు, బైబిల్ ఏంటి చెప్తుంది? మరి ముందు నమ్మాల. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన నా కొరకు ఈ లోకానికి వచ్చాడు, నా కొరకు రక్తం కార్చాడు, నా కొరకు సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సమాధుల నుండి, మరణము నుండి, మృత్యువుని ఎదిరించి, మరణమును ఎదిరించి సజీవుడిగా తిరిగి లేచినటువంటి దేవుడని నమ్మాలా. హల్లెలూయా. నమ్మాలా, విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ నమ్మివానికే బాప్తిస్ము ఇవ్వాలి అది చెప్తుంది వాక్యం. నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ నమ్మని వాడికే శిక్ష ఏంటంటే వాడే నమ్మని వాడు ఏంటో ఏం చేస్తాడు? నమ్మని వాడికి శిక్షలు, శోధనలు, సమస్యలు. హల్లెలూయా. ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మరో వారికి సమస్యలు, శోధనలు, వారు నరకానికి వెళ్ళిపోతారు, నిత్య అగ్నిలోనికి వెళ్ళిపోతారు. కొంతమంది బాప్తిజం తీసుకుని కదా, తీసుకుంటే రక్షింపడినట్లు కదా, అదంతా కూడా ఉట్టిదే. బాప్తిజం తీసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యానికి వెళ్ళిపోరు. ఆది నుండి అంతం వరకు ఆయన నామం బట్టి స్తుతించాలా, ఆయన నామం బట్టి ప్రార్థన చేయాలా, దేవుని మాటల ప్రకారంగా నడుచుకోవాలి, దేవుని మాటలు వినాలా, దేవుని వాక్యానికి విధేయులై ఉండాలా, దేవుని వాక్యానికి లోబడి ఉండాలా. సేవకుని మాట దేవుడి మాట కాబట్టి సేవకుడు చెప్పిన మాటకి ఎదురు చెప్పకూడదు, ఎదురు తిరగకూడదు. సేవకుడి మాట వినాలా. ఎందుకంటే సేవకుడు చెప్పింది దేవుని మాట కాబట్టి, దేవుని వాక్యం కాబట్టి. ఇది ఎవరు కూడా మనుషుల వాక్యం అని ఎంచకూడదు. హల్లెలూయా. నేను చెప్పడానికి నేను ఎవరండి, నా నేపడి వాడిని. హల్లెలూయా. చూడండి, యోహాను సువార్త 12వ అధ్యాయము యోహాను సువార్త 12వ అధ్యాయం 49వ వచనం.
ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు.
ఏలయనగా ఏలయనగా అంటే ఎందుకనగా నా అంతట నేనే మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
నేను ఏపడి నాకున్న జ్ఞానం ఏంటి మాట్లాడటానికి? ఒక సేవకుని ద్వారా దేవుని ఆత్మ ఉందని తెలుసుకోండి. మీకు బాగలేకపోతే ఎంత కష్టపడి ప్రార్థన చేస్తే మీకు బాగవుతారు. దేవుడు కూడా బాధపడితే, దేవుడు కూడా, సేవకుడు బాధపడితే దేవుడు కూడా అంత బాధపడతాడని అర్థం చేసుకోండి. హల్లెలూయా. సేవకుడు దేని విషయంలో బాధపడతాడు? సంఘము అభివృద్ధి చెందకపోతే బాధపడతాడు. సంఘంలో క్రమం లేకపోతే బాధపడతాడు. కానీ సంఘంలో ఆత్మీయత లేకపోతే బాధపడతాడు. హల్లెలూయా. సేవకుడికి తిండి లేకపోతే బాధపడ్డు. కానీ సంఘం బాగలేకపోతే మాత్రము సేవకుడు బాధపడతాడు, ఏడుస్తాడు, కన్నీరు కారుస్తాడు. హల్లెలూయా. మన సమస్య వచ్చినప్పుడు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాం దేవుని సన్నిధిలో. దేవుడు ఆలకించి మీకు ఏంటి ఎలాగైతే కార్యం చేస్తున్నాడో, మరి ఈ విషయంలో కూడా నేను బాధపడి కన్నీరు కారిస్తే దేవుడు ఆలకించుకుని ఉంటాడా? హల్లెలూయా. దేవునికే స్తోత్రం. మనం దేవుని మీద నమ్మకం ఉంచాలా, విశ్వాసము ఉంచాలి. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, స్తోత్రములు. దేవుని మాట మనం వినాలా. దేవుని మాట మనం వింటే మన మాట దేవుడు వింటాడు. ఆపద వచ్చిందనో, కష్టం వచ్చిందో, నష్టం వచ్చిందనో అప్పుడు యేసయ్య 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 అంటే దేవుడు అప్పుడు మన మొర ఆలకించడు, మన ప్రార్థన ఆలకించడు.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఇది హల్లెలూయా, ఇది నిజము. హల్లెలూయా. విశ్వాసం, దేవుని మీద విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై బతకడము, ఇష్టమై ఉండడము అసాధ్యము. అంతే, ఇది నమ్మదగిన పని, నమ్మలేనటువంటి పని. హల్లెలూయా. అసాధ్యం అంటే ఇది సాధ్యము కాదు అని దాని అర్థం. హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టంగా ఉండగలమా? దేవుని ఇష్టమేంటి? దేవుని సన్నిధికి రావాలా, దేవుని మాటలు వినాలా, వాక్యానుసారంగా నడుచుకో జీవించాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, ఆత్మీయతలో ఎదగాల, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చెయ్యాలి. 6 దినములు పనిచేసి 7వ దినము విశ్రాంతి దినము. నిర్గమకాండం 35వ అధ్యాయం చెప్తూ ఉంది. హల్లెలూయా. ఎన్ని రోజులు పనిచేయాలా? మీరు రాత్రి పగలు పనిచేసి తిన్నారో లేదని అడగను, పడుకున్నారో లేదని అడగను, అది నా పని కాదు. 6 రోజులు పనిచేసి ఏడవ దినమున చదవండి.
6 దినములు పని చేయవలెను.
6 దినములు 6 దినములు పని చేయవలెను.
ఏడవ దినము మీకు పరిశుద్ధ దినం.
ఏడవ దినము మీకు పరిశుద్ధ దినము. ఏ దినము? పరిశుద్ధ దినము. ఈ పరిశుద్ధ దినాన్ని నువ్వు అపవిత్రపరుస్తావా? దేవునికి అపవిత్రపరిచి ఇష్టంగా జీవించగలుగుతావా? చదవండి.
అది యెహోవా విశ్రాంతి దినం.
అది యెహోవా విశ్రాంతి దినం.
వానిలో పనిచేయు
వానిలో పని చేయువాడు
ప్రతివాడును
దానిలో విశ్రాంతి దినం రోజు పనిచేయ ప్రతివాడు మరణ శిక్ష పొందును.
మరణశిక్ష పొందును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మరణ శిక్ష అయితే నరకానికి వెళ్ళిపోతారు. హల్లెలూయా. ఏం చేస్తారు? ఆ ఆరిన అగ్నిలోనికి, నరకానికి, అగ్నిగుండంలోనికి, పాతాళంలోనికి వెళ్ళిపోతారు. హల్లెలూయా. అలాంటప్పుడు దేవుడు నమ్ముకోవడం ఎందుకు? నమ్మితే కరెక్ట్గా నమ్మాల, లేదంటే విడిచిపెట్టుకుని నరకానికి వెళ్ళిపోయి అడిగిన వాళ్ళు లేరు. బలవంతమేమి కాదు. నమ్మితే కరెక్ట్గా నమ్మాలి. అంతే కదా మనమే చెప్తాము. చేస్తే కరెక్ట్గా చేయాలా, లేకపోతే మానేయాలి. మధ్యలోనే దేవుని నమ్ముకొని చెడిపోండు అనేటువంటి అవమానం దేవునికి ఉండకూడదు. హల్లెలూయా. దేవుని నామాన్ని ఘనపరచాలి తప్ప దేవుని నామాన్ని అవమానము తేకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియులారా, మనం దేవుని బిడ్డలము, దేవుని మాట వినాలి, దేవుని మీద నమ్మకం ఉంచాలా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హెబ్రీ రాసిన పత్రిక అదే వచ్చి మనం చూసుకుందాము. 6 వచ్చి 11, 11 6 7 వరకు చూద్దాము.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని
విశ్వాసం బట్టి 6 నుంచి చదవండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట,
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని
తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడని
తన్ను వెతుకు వారికి తన వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవాలి కదా, నమ్మాలి కదా.
ఫలము దయచేయ నమ్మవలెను కదా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అడిగిన వాళ్ళ దేవుడు ఉన్నాడు, ఈ దేవుడు ఇస్తాడని నమ్మాలి. నమ్మినప్పుడు దాని ఫలం మనము పొందుకుంటాం. అపనమ్మకంతో దేన్ని చేయకూడదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అపనమ్మకంతో దేన్ని చేయకూడదు. హల్లెలూయా. అందుకే ఏలియా అంటున్నాడు, చూడండి, మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయం 21వ వచనము. దేవుడు జనాలు గద్దిస్తూ ఉన్నాడు. చూడండి, హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులు, నీకోసమైన జీవితం బాగుండాలని, నువ్వు దీవించబడాలా, నరకం తప్పించబడాలా, పరలోక రాజ్యానికి వెళ్ళాలని, దేవునితో విశ్వాసం ఉంచాలని, దేవునితో నమ్మకం ఉంచాలని మరి దేవుని యొక్క మాట మీకు బయలుపరుస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. కనుక దయచేసి మీరు అర్థం చేసుకుని మాటలు గ్రహించండి. హల్లెలూయా. అందరూ వినాలా? హల్లెలూయా. చదవండి. ఎన్నాళ్ళు మట్టుకు
ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి,
ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఓయ్ కొంచెం ఎన్నాళ్ళు మట్టుగా మీరు రెండు తలంపుల మధ్యన తడబడి చూస్తారు.
ఎన్నాళ్ళు మట్టుకు తడబడి
ఇటో అటో ఏదో ఒకటి నిర్ణయించుకో. పరలోకం వస్తావా? దేవునికి స్తోత్రం. నరకానికి వెళ్తావా? అది నీ కర్మం, నీ కర్మం. హల్లెలూయా. జీవమరణంలో 4 వచనం సామెత గ్రంథం చెప్తుంది. చూడండి, జీవమరణం 4 వచనము. దాని ఫలము ప్రీతివాడు దాని ఫలము పొందును. నువ్వు నరకం వైపు చూస్తే నరకానికి వెళ్తావు, దేవుని వైపు చూస్తే పరలోకానికి వెళ్తావు. హల్లెలూయా. కనుక దయచేసి ప్రియులారా, దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రములు. మనం దేవుని యందు నమ్మకం ఉంచాలి. విశ్వాసం వచ్చినప్పుడు మనం దేవునికి ఇష్టంగా జీవిస్తాము. అప్పుడు దేవుని రాజ్యానికి వారసులు అవుతాము, దేవుని రాజ్యానికి వెళ్తాము, మోక్షాన్ని పొందుకుంటాము. ఈ భయంకరమైన నరకం నుండి తప్పించబడతాము. దేవుడు మన కోసము ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో శ్రమలు పొందాడు. ఆయన కష్టాన్ని మనము ఏళన చేసినట్లుగా ఉంటుంది. మన కోసం ఆయన రక్తాలు కార్చాడు, రక్తం చిందించాడు. మన కోసము 39 గొర్రెల దెబ్బలు తిన్నాడు. మన కోసం రక్తాన్ని కార్చి మన పాపములు కడిగాడు, మన దోషము తొలగించాడు. మన కోసం ఇంకా చాలక మనల్ని నిత్య జీవం అవ్వడానికి, మనల్ని బ్రతికించడానికి కోసము ఆయన కలువరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినమున మరణమును జయించాడు. దేన్ని? మరణమును జయించగల శక్తి ఎవరికైనా ఉందా? ఆయన మాత్రమే మృత్యుంజయుడు. అంటే మృత్యువును ఎదిరించేవాడు. మరణమును ఎదిరించగల శక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే ఉంది. ఆయనకే సాధ్యము. అంత గొప్ప దేవుని నమ్ముకొని దేవుని నామాన్ని అవమానపరుస్తావా? అవమానపరిచి దేవుని పరిశుద్ధ దినమును నువ్వు నిరాకరించి అవమానపరిచి దేవుని బాధపెట్టి మనం సంతోషంగా ఉండగలమా? ఆనందాన్ని పొందగలమా? జీవించబడగలమా?
ఆశీర్వదింపబడగలమా చెప్పండి? హల్లెలూయా. మనం దేవుడి మాట వింటే దేవుడు మన మాట వింటాడు. మనకి ఆపద వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు యేసయ్యా అంటే పలుకుతాడు, పలుకుతాడు, పలకడా? ఆయన మాట్లాడే మనుషులకు మాట్లాడే దేవుడు. అది మర్చిపోతూ ఉన్నాం మనం. హల్లెలూయా. కనుక అయ్యో నేను దేవుడి మాట వినకపోతే దేవుడు నా మాట వినడేమో, దేవుడు నా మాట వినకపోతే నేను నా జీవితము వ్యర్థమైపోతుంది, నా జీవితం శూన్యమైపోతుంది. మన దేవుని మీద నమ్మకంతో విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. దేవుని మాట వినాలి. దేవుని మాటలు మన హృదయంలోనే భద్రపరచుకోవాలి. హల్లెలూయా. దేవుని లేఖనం చదివిస్తామని ఏంటంటే, మీలో నా వాక్యానికి చోటు లేదు. హల్లెలూయా. మన హృదయంలో దేవుని వాక్యానికి చోటు ఉంటే మనం దేవునికి వ్యతిరేకంగా ఉండము, దేవునికి విరుద్ధంగా ఏ పని చేయము. విశ్రాంతిలో మనం ఏంటి చేయము. దేవుని నిరాకరించి, దేవుని మాటకు ధిక్కరించి మనం ఏ పని చేయము. హల్లెలూయా. అంటే మనము దేవునికి ఇష్టలుగా జీవించాలంటే దేవుని మాట వినాలా, దేవుని మాట లోబడి ఉండాలా, లోబడి జీవించాలా. విధేయులంటే దేవుని వాక్యానికి లోబడి జీవించాలా. హల్లెలూయా. అప్పుడు దేవుడు నీకన్నా తగ్గించుకుని ఉన్నాడు ఆయన. హల్లెలూయా. కనుక నీ దీనుల మొర ఆయన ఆలకిస్తాడు, దీనుల మొర ఆయన ఆలకిస్తాడు. హల్లెలూయా. మన ప్రార్థన ఆలకించి ఆయన మనకు ప్రతిఫలము ఇస్తున్నాడు కాబట్టి ఆయన మీద మనం నమ్మకము ఉంచాలి, విశ్వాసంతో ముందుకు కొనసాగాలి. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా ఆత్మీయంగా ఉండాలి కానీ వేషధారికి ఎవరు ఉండకూడదు. యేసు ప్రభు వారు బొమ్మ కాదు, చెట్టు కాదు, రాయి కాదు, ఆయన జీవము గల దేవుడు. ఎవరైనా
జీవం గల దేవుడు.
జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, తన పిల్లలు కాయన మేలు చేయకుండునా, తన పిల్లలు కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టిన సమాధానమీయకుండునా, సహనముతో కనిపెట్టిన సమాధానమీయకుండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, తన పిల్లలకాయన మేలు చేయకుండునా, తన పిల్లలకాయన మేలు చేయకుండునా. హల్లెలూయా. తన ప్రజల మీద, తన బిడ్డల మీద మనకి దేవుడు మేలు చేయకుండా ఉంటాడా? మేలు చేయకుండా ఉంటాడా? హల్లెలూయా. మనందరం ఎవరిమి? దేవుని బిడ్డలము. హల్లెలూయా. మనం సహనంతో కనిపెడితే ఆయన మనకి సమాధానం ఇవ్వకుండా ఉండడు. మనం నిజంగా మొరపెడితే మన ప్రార్థన ఆలకించకుండా దేవుడు ఉండడు. హల్లెలూయా. లాస్ట్ మాటగా చూసుకుని చూడండి, కీర్తన 145వ కీర్తన 17వ వచనం. హల్లెలూయా. ప్రార్థనలు వినకపోవడానికి కారణం ఇక్కడ ఉంది. హల్లెలూయా. దేవుడు మన ప్రార్థన ఆలకించబడిన కారణము చూడండి, చదవండి. 17వ వచనం, 145:17. దేవునికే స్తోత్రం. హల్లెలూయా.
యెహోవా తన మార్గములన్నిటిలో
యెహోవా యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు.
నీతి గలవాడు.
నీవు నమ్ముకున్న దేవుడు ఎటువంటి వాడు? యెహోవా తన మార్గములన్నిటిలో ఆయన నీతి గలవాడు, న్యాయం గలవాడు.
తన క్రియలన్నిటిలో కృప చూపువాడు.
తన క్రియలన్నిటిలో తన క్రియలన్నిటిలో కృప చూపించినటువంటి దేవుడు.
తనకు మొరపెట్టు వారికి అందరికీ,
తనకు మొరపెట్టి వారందరికీ,
తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ
తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ.
యెహోవా సమీపముగా ఉన్నాడు.
చూడండి, ఎవరికి? తనకు మొరపెట్టి వారందరికీ, నిజముగా మొరపెట్టి వారందరికీ ఆయన సమీపంగా అంటే దగ్గరగా ఉంటాడు. హల్లెలూయా. ఇది నేను చెప్పిన మాట కాదు, దేవుని వాక్యం చెప్తుంది. మనం నిజంగా మొరపెడుతున్నామో లేకపోతే ఎలాగున్నామనేది మన అంతరాత్మమే మనకి తెలియజేస్తుంది. దేవుడి మాట వింటున్నామో లేదో, హల్లెలూయా, దేవుని వాక్యానుసారం జీవిస్తున్నామో లేదనేది మన అంతరాత్మ మనకి బయలుపరుస్తూనే ఉంటుంది. హల్లెలూయా. కనుక మనలో నమ్మకం లేకపోతే దేవునిగా కార్యాలు జరగవు. దేవుడు మన ప్రార్థన ఆలకించడు. నమ్మకంతో మనము ప్రార్థన చేయాలి. విశ్వాసంతో మనము ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థనకు ప్రతిఫలము ఇస్తాడు, మనకి జయము అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ప్రియులారా, మనకి విజయం కావాలంటే, జయం కావాలంటే ఎవరి ద్వారా రాదండి. హల్లెలూయా. మొదటి కొరింథీ 15 అధ్యాయంలో 57వ వచనం చెప్తుంది, అయినను యేసుక్రీస్తు మూలంగా మనకు జయమును అనుగ్రహిస్తున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. చదవండి
15.
57.
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు
అయినను అయినను అంటే మనం సరిగా నిజంగా బలంగా ప్రార్థన చేయకపోయినను, వచ్చి రానటువంటి ప్రార్థన చేసినను,
యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించిన దేవునికి స్తోత్రం కలుగుగాక.
యేసుక్రీస్తు మూలంగా మనకు జయమును అనుగ్రహిస్తున్న దేవునికే స్తోత్రము కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మనకు జయం ఇస్తున్నాడా లేదా? ఇచ్చిన దాన్ని బట్టి మనం నమ్మాలి కదా. ప్రార్థన చేస్తున్నాము, కష్టమైతే నష్టమైతే వ్యాధులైతే బాధలైతే రోగములైతే దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుడు మనకు బాగు చేస్తూ ఉన్నాడు, మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీకు ఎంత డబ్బు ఉన్నా కానీ, ఎంత ఆస్తి ఉంది కానీ, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళి కానీ, మళ్ళా డాక్టర్ మంచి డాక్టర్ అమ్మ, ఆ డాక్టర్ కాడికి వెళ్తే 2 రోజులకే తగ్గిపోద్ది. హల్లెలూయా. ప్రార్థన ఎన్ని రోజులు చేస్తాం? ఒకసారి చేస్తాం కదా, ఎన్నిసార్లు చేస్తాం? నీ దేవుడు ఒకసారి ప్రార్థన చేస్తే దేవుడు నీ కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఈ డాక్టర్ల కన్నా మన డాక్టర్ పరమ వైద్యుడైన పరమ డాక్టర్. హల్లెలూయా. ఆ పరమ డాక్టర్ అయిన పరమ తండ్రి అయిన దేవుని నమ్ముకుని నువ్వు కుడికైనా ఎడమకైనా తొట్టిల్లితే నీలో నమ్మకము లేకపోతే నీ పట్ల కార్యాలు జరగవు. అందుకంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. మనందరం కూడా నమ్మాల. నమ్మినప్పుడే దేవుడు మన పట్ల కార్యాలు ఆ మెండుగా సరే నమ్మిన వారికి దేవుడు మెండుగా కుమ్మరిస్తాడు. హల్లెలూయా. నమ్మిన వారికి మెండైన దీవెనలు దేవుడు ఇస్తాడు. కనుక అందరూ కూడా దేవుని మాట, దేవుని నమ్మాలి, దేవుని మాట వినాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.